1941 మే 1న విడుదలైన పౌరాణిక చిత్రం దక్షయజ్ఞం. అంతకు ముందు వరకు జయా ఫిలిమ్స్ బ్యానర్లో చిత్రాలు నిర్మించిన మీర్జాపురం రాజాగారు తన బ్యానర్ని శోభనాచల పిక్చర్స్గా మార్చి నిర్మించిన తొలి చిత్రం దక్షయజ్ఞం. దర్శకుడు చిత్రపు నారాయణమూర్తి, బిటి నరసింహాచారి మాటలు పాటలు రాస్తే మోతీబాబు సంగీతం సమకూర్చారు. దక్షుడిగా వేమూరి గగ్గయ్య, శివుడిగా సదాశివరావు, నారదుడిగా రామకృష్ణశాస్త్రి, సతీదేవిగా కృష్ణవేణి నటించారు. భారీ సెట్టింగులు ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సుప్రసిద్ధ నృత్య కళాకారుడు దేవీప్రసాద్ ఘటక్ చేసిన రుద్రతాండవం ఈ చిత్రానికి ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచింది. ఈ సినిమా నిడివి ఎక్కువగా ఉందని విమర్శకులు రాసినా 5 వారాలు మించి ప్రదర్శించబడి విజయవంతమైన చిత్రంగా పేరు తెచ్చుకుంది.